నమస్కారం. నేను మంజుల, DPHNO Tirupati జిల్లా. ఈరోజు మీ ముందుకి కొన్ని అంశాలని తీసుకురావాలని నేను చాలా ఆశపడుతున్నాను. ఏది అంటే టీనేజ్లో వచ్చే గర్భాన్ని ఎలా నిరోధించాలి అని. ఆ టీనేజ్లో గర్భం కనుక వస్తే వాళ్ళు పరిపక్వత పొందని పసి పిల్లలు. వాళ్ళకి గనక గర్భం వస్తే ఆ గర్భం వల్ల తల్లికి బిడ్డకి కూడా చాలా హాని జరుగుతుందని చెప్పి చాలామంది మనకి డాక్టర్స్ అందరు కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఈ టీనేజ్ గర్భాన్ని నివారించడానికి కొన్ని సూచనలు, తమ విలువైన సలహాలని తిరుపతి జిల్లా ఇమ్యునైజేషన్ అధికారి అయిన డాక్టర్ శాంతకుమారి మేడము, ఆమె మదర్ అండ్ చైల్డ్ విభాగానికి ఆవిడ నోడల్ ఆఫీసర్ కూడా. ఆ మేడము తర్వాత రుయా హాస్పిటల్ సూపరింటెండెంట్ మరియు ఓబీజీ హెచ్ఓడి మేడం కూడా వారి యొక్క అమూల్యమైన సలహాలని మనకి ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఎందుకు ఈ మాటలు మీకు చెప్తున్నాను అంటే, ఈ మాటలు సమాజంలోకి వెళ్ళాలని ఉద్దేశంతో ఈ మాటలు మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఏ తల్లి కూడా జన్మనిస్తూ మరణించకూడదు, ఏ బిడ్డ కూడా జన్మిస్తూ మరణించకూడదు. కాబట్టి ఈ మాటలన్నీ విని సమాజానికి మనం కూడా మేలుకరంగా ఈ వీడియోని అందరికీ కూడా చూపించి వాళ్ళందరిలో కూడా అవగాహన కలిగిద్దాం.
నమస్కారం అండి. I'm Doctor Shanthakumari, District Immunization Officer, Tirupati. So నేను ఈరోజు today I'm speaking about teenage pregnancy అండి. టీనేజ్ ప్రెగ్నెన్సీ అనేది మనము చూస్తున్నది అంటే 13 to 19 years అనమాట. టీనేజ్ అంటే టీనేజ్ మనం. So they are adolescents. Adolescents ఏజ్లో ప్రెగ్నెన్సీ రావడం అనేది మనం చాలా మటుకు ప్రివెంట్ చేయాల్సి ఉంటుంది. ఏజ్ గ్రూప్ చెప్పాను కదండి. So at the same time మన గవర్నమెంట్ ఇచ్చిన మ్యారేజ్ ఏజ్ కూడా మనది 21 years to 25 years ఇచ్చారు మన వాళ్ళు. అంటే ఫిమేల్స్ 21 ఇయర్స్, మేల్స్కి 25 ఇయర్స్ అన్నట్టు మనకు ఇచ్చారు. సో అది ఫాలో కావాల్సిందే. అదర్వైజ్ ఏమవుతుంది అంటే వీళ్ళకి చాలా ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఇష్యూ అవుతాయి. ఇంకొకటి ఏమంటే ఆ అమ్మాయిలు ఎవరైతే టీనేజ్ ప్రెగ్నెన్సీకి అంటే అట్లా అట్లా అంటే ల్యాక్ ఆఫ్ వాళ్ళ బిహేవియర్ సరిగ్గా ప్రాపర్గా లేనప్పుడు ఇవి గమనించుకోవాలి మనం. పేరెంట్స్ ముఖ్యంగా అమ్మాయిని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అట్ the same time వాళ్ళలో వాళ్ళకి బాండేజ్ కూడా వాళ్ళకి అంటే ఫ్యామిలీ లైఫ్ కూడా బాగా హ్యాపీగా ఉండేటట్టుగా చూసుకోవాలి. అదర్వైజ్ ఇక్కడ ఏమవుతుందంటే మెంటల్గా వాళ్ళు సోషల్ బిహేవియర్ వీళ్ళదంతా కూడా అబ్నార్మాలిటీ వస్తుందన్నమాట మనకి. ఎస్పెషల్లీ చిల్డ్రన్, ఎస్పెషల్ డివేట్ అది కూడా 13 టు 19 ఇయర్స్లోనే వాళ్ళు డివేట్ అవుతారు యూజువల్గా. సో అది మనం ప్రివెంట్ చేయాలంటే ఇంట్లో కూడా ఫ్యామిలీస్ అంటే father mother relationship with children అనేది బాగుండాలన్నమాట. సో అది ఆ మెయింటెనెన్స్ చూసుకోవాలి. ఒక ఫ్యామిలీ అన్నాక అది ఖచ్చితంగా మనము మెయింటైన్ చేయాలి, రిలేషన్షిప్ అనేది మెయింటైన్ చేసుకోవాలి. అట్ the same time అమ్మాయి దగ్గర అఫెక్షనేట్గా ఉండాలి.
At the same time ఆ అమ్మాయి ఎక్కడ ఏం చేస్తుంది అనేది కూడా అబ్జర్వ్ చేస్తూ ఉండాలన్నమాట. ఎప్పుడైతే వాళ్ళకి స్టడీస్ మీద ఇంట్రెస్ట్ లేదో ఆ టైంలో వాళ్ళు డివైట్ అవుతారు. ఇట్లాంటి విషయాలకంతా కూడా డివైట్ కావడం అనేది అక్కడే జరుగుతుంది మనకు. స్టడీస్ మీద ఇంట్రెస్ట్ లేనప్పుడు వాళ్ళకి అదర్ స్కిల్స్ ఏమైనా ఉన్నాయంటే ఆ అదర్ స్కిల్స్ ఎంకరేజ్ చేసి వాళ్ళని ఆ ఫీల్డ్లోకి వెళ్ళి పంపించేయాలి. అంతేగాని మనం వాళ్ళు డివైట్ అవుతుంటే మనం అబ్జర్వ్ చేసి కూడా మనం దాన్ని వాళ్ళకి సరైన పొజిషన్లో పెట్టకపోతే ఇట్లాంటి టీనేజ్ ప్రెగ్నెన్సీస్ ఇలాంటివన్నీ కూడా మనకు చూస్తూ ఉంటాం మనము. సో కాబట్టి వాళ్ళని ముందు ఎడ్యుకేట్ చేయడం. అట్ the same time వాళ్ళకి కొంతమందికి మెంటల్గానే ఎబిలిటీస్ తక్కువ ఉంటాయి, వాళ్ళకు కొన్ని ఎబిలిటీస్ వాళ్ళకు ఉండవు, కొంతమందికి అంటే డిసేబిలిటీస్ ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి అట్లాంటి వాళ్ళని కూడా మనము అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. అంటే ఎస్పెషల్లీ పేరెంట్స్ అండ్ స్కూల్లో కూడా అండి, స్కూల్లో కూడా టీచర్స్ కూడా కొంచెం అబ్జర్వ్ చేసుకోవాలి వాళ్ళని. చూస్తే ఎక్కడ వాళ్ళు డివైట్ కాకుండా ఎక్కడన్నా వాళ్ళు రాంగ్ వేలో పోతున్నారు అనిపించినప్పుడు మనం వాళ్ళకి అదర్ స్కిల్స్ వాళ్ళకి నేర్పించేటట్టుగా చేసుకోవాలి. సో that మనం ఇట్లాంటి వాటిని కొంతవరకు ప్రివెంట్ చేయొచ్చు అనమాట. నెక్స్ట్ ఇప్పుడు వాళ్ళకు వచ్చే ప్రాబ్లమ్స్, ఒకవేళ టీనేజ్ ప్రెగ్నెన్సీ వచ్చింది అనుకోండి, తర్వాత ప్రాబ్లమ్స్ ఏమొస్తాయి, వాళ్ళ అనీమియా వస్తుంది ఫస్ట్. కొంతమందికి అయితే అంటే లేటర్ అనమాట, తర్వాత సర్వైకల్ క్యాన్సర్స్ కావచ్చు, పెల్విక్ పెయిన్ కావచ్చు, ఇట్లాంటివి కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. సో ప్రెగ్నెన్సీలో వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏమంటే, ప్రెగ్నెన్సీ వాళ్ళకు వచ్చింది అన్నారంటే వాళ్ళకి పిల్లలు కూడా చిన్న అంటే ప్రిమెచ్యూర్ బర్త్స్, ప్రిమెచ్యూర్ డెలివరీస్ ఇవన్నీ ఉంటాయన్నమాట. వాళ్ళ లో బర్త్ వెయిట్ బేబీస్ కూడా ఉంటారు. వాళ్ళ మదర్స్ అయితే అనీమియా సఫర్ అవుతారు. ఇంకా ఇమ్యూనిటీ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా అదర్ ఇన్ఫెక్షన్స్కి ఎస్పెషల్లీ HIV ఇట్లాంటి ఇన్ఫెక్షన్స్ కూడా వాళ్ళు లోన్ అవుతారు. సో అవన్నీ ప్రివెంట్ చేయాలంటే మనం అమ్మాయిలను ఎడ్యుకేట్ చేయడం కూడా ఇంపార్టెంట్. ఆ అవేర్నెస్ మనము స్కూల్స్లో, కాలేజ్లో వాళ్ళకి క్రియేట్ చేయాలి. అవేర్నెస్ క్రియేట్ చేయకపోతే వచ్చే ప్రాబ్లమ్స్ అన్నీ కూడా పిల్లలు ఫేస్ చేస్తూ ఉంటారు. సో మనం ఇవన్నీ కూడా చూసుకొని మనం మేనేజ్ చేయాల్సి ఉంటుంది. సో కొంతవరకు ఇవి మేనేజ్ చేసుకుంటే అంటే అదర్ అంటే ఇట్లా టీనేజ్ ప్రెగ్నెన్సీస్ ఇంకోటి ఏమంటే అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు అది వాటిని అబార్షన్ చేయించడం కూడా కరెక్టేనండి. ఎందుకంటే అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ని మనం దాన్ని ఎక్స్టెండ్ చేసి దాన్ని వాళ్ళు అంటే ఎస్పెషల్లీ మదర్స్ ఇబ్బంది పడకూడదని నేను చెప్తున్నాను. నేను అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ ఒకవేళ రేప్ కావచ్చు, ఒకవేళ వేరే అదర్ కండిషన్స్ కావచ్చు, ఇలాంటి కండిషన్స్లో వచ్చినప్పుడు అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ మనం దాన్ని అబార్ట్ చేయించడమే కరెక్ట్ అనిపిస్తుంది. అంటే పిల్లలు దాన్ని మేనేజ్ చేయలేకపోతారు, చిన్నపిల్లలు కాబట్టి, టీనేజ్ ప్రెగ్నెన్సీస్ కాబట్టి మేనేజ్ చేయలేకపోతారు కాబట్టి ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. సో అందరు పేరెంట్స్ కానీ ఇంట్లో బయట కానీ అందరూ కూడా కొంచెం అమ్మాయిలకు సోషల్ అవేర్నెస్ క్రియేట్ చేయండి, కొన్ని విషయాలు చెప్పండి ఇంట్లో కానీ బయట కానీ. ఇప్పుడు మేము చెప్పిన విషయాలు చెప్తున్నాం కదా, వాళ్ళు ఎడ్యుకేషన్లో ఉంటే ఎడ్యుకేషన్ డివైట్ కాకుండా చూసుకోండి. అట్లా కాకుండా వాళ్ళకి ఎడ్యుకేషన్ మీద ఇంట్రెస్ట్ లేదుంటే అదర్ సబ్జెక్ట్స్ చెప్పండి. కొంత ఏవైనా mental abnormalities, psychological problems face చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఇది ఒకవేళ ఎవరైనా టీనేజ్ ప్రెగ్నెన్సీస్ కావచ్చు, ఒకవేళ అర్లీగా మ్యారేజ్ చేస్తూ ఉంటే కూడా మీరు పోలీస్ కూడా ఇన్ఫార్మ్ చేయొచ్చండి. సో that అది ఆ మ్యారేజ్ని మనం ప్రివెంట్ చేయొచ్చు. ఎందుకంటే చిన్నపిల్లలకి మ్యారేజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే యూట్రస్ కూడా డెవలప్ అయి ఉండదు. ఆ డెవలప్మెంటల్ అబ్నార్మాలిటీస్ కూడా బేబీస్కి రావచ్చు. సో దాన్ని ప్రివెంట్ చేయడానికని మనము ఆ ఏజ్లో మ్యారేజెస్ కూడా అవాయిడ్ చేయాలి. ఒకవేళ మ్యారేజెస్ చేసినా కూడా ఒకవేళ మీరు కనీసం స్పేసింగ్ అన్నా ఇవ్వాల్సి ఉంటుంది. ఒకవేళ తెలియకుండా మనకు ఇన్ఫర్మేషన్ లేకుండా మ్యారేజ్ అయిందంటే స్పేసింగ్ గురించి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాలని నేను చెప్తున్నాను. గవర్నమెంట్ ఇచ్చిన ప్రకారం మనము అమ్మాయిలకైతే 21 ఇయర్స్ కంప్లీట్ కావాలండి, అబ్బాయిలకైతే 25 ఇయర్స్ కంప్లీట్ కావాలి ఇప్పుడు మ్యారేజ్ ఏజ్. సో లీగల్గా కూడా ఇవన్నీ మనము కంప్లైంట్ చేయొచ్చు పోలీస్ వాళ్ళకి. మీరు ఖచ్చితంగా బిలో ఏజ్ ఉంది అంటే మీరు ఖచ్చితంగా ఎవరైనా ఇన్ఫార్మ్ చేశారంటే మహిళా పోలీస్కి వాళ్ళు ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు. సో దాని మీద కూడా మీరు దృష్టి పెట్టండి ప్రజలందరూ కూడా. సో ముఖ్యంగా టీనేజ్ ప్రెగ్నెన్సీస్ని అవాయిడ్ చేయొచ్చండి.
I'm Doctor Pramila Devi, Professor and HOD and Superintendent of Maternity Hospital, Tirupati. మనం ఈరోజు టీనేజ్ ప్రెగ్నెన్సీ యొక్క కాంప్లికేషన్స్, టీనేజ్ ప్రెగ్నెన్సీ యొక్క కష్టాలు ఏంటి, దానివల్ల కాంప్లికేషన్స్ ఏం వస్తున్నాయి, ఎందుకు మనం ఈరోజు దాని గురించి డిస్కస్ చేయాలి అనే విషయాన్ని తెలుసుకోబోతున్నాం. టీనేజ్ ప్రెగ్నెన్సీ అంటే 13 ఇయర్స్ నుంచి 19 ఇయర్స్ లోపు, అంటే ఆల్మోస్ట్ 20 ఇయర్స్ లోపలే వచ్చే అమ్మాయిలకు వచ్చే ప్రెగ్నెన్సీని టీనేజ్ ప్రెగ్నెన్సీ అంటాం. ఎందుకు మనం ఈ విషయం గురించి మనకు తెలుసుకోవాలి అంటే, టీనేజ్ ప్రెగ్నెన్సీలో వచ్చే ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్, డ్యూరింగ్ ప్రెగ్నెన్సీ వచ్చే కాంప్లికేషన్స్ కాకుండా వాళ్ళకి సామాజికపరమైన కానీ, వాళ్ళ చదువు అయితే ఏమి, వాళ్ళకి ఉద్యోగం లేకుండా అంత చాలా ఎర్లీ ఏజ్లో ప్రెగ్నెన్సీ రావడం వల్ల ఎకనామిక్గా అయితే ఏమి, ఫ్యామిలీ వల్ల అయితే ఏమి, వాళ్ళ రిజెక్షన్స్, ఇవన్నీ చాలా కాంప్లికేషన్స్. అంటే సామాజిక పరమైన, ఆర్థిక పరమైన, చదువు సంబంధమైన అన్ని రకాలుగా వాళ్ళకి చాలా రకాలైన కష్టాలు ఉంటాయి. సో ఈరోజు మనం అన్ని అంశాలను దృష్టిలో పెట్టుకుని మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే యాజ్ ఏ డాక్టర్గా నేను చెప్పేది ఆరోగ్యపరమైన అంశాలు కాకుండా మిగిలిన అంశాలను కూడా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే టీనేజ్ ప్రెగ్నెన్సీ 13 to 19 years అంటే they are not settled in life. వాళ్ళు ఒక చదువు అనేది పూర్తిగా ఉండదు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ చదువు గురించి తెలియకపోవడం ఒకటి. అంటే ఎక్కువ ఇట్లాంటి కాంప్లికేషన్స్ ఎవరికి వస్తాయి అంటే ఆర్థిక చదువు తక్కువగా ఉన్న తల్లిదండ్రులకి పుట్టిన పిల్లలకి కానీ, వాళ్ళకి సామాజిక పరమైన సాధక బాధలు ఏమని తెలియకపోవడం వల్ల కానీ, చదువు ఇంపార్టెన్స్ తెలియకపోవడం వల్ల, రేపు ప్రెగ్నెన్సీ వస్తే దాని కాంట్రాసెప్షన్ ఎట్లా తీసుకోవాలి అని తెలియకపోవడం వల్ల, ఈ తర్వాత కొంతమంది సెక్షువల్ అబ్యూజ్ వాళ్ళకే తెలియకుండా ప్రేమ వ్యవహారాలు కాకుండా సెక్స్ పరమైన అబ్యూజ్ అంటే పక్కింటి వాళ్ళని వీళ్ళు కానీ ఎవరైనా రకరకాల వాళ్ళు ఏం జరుగుతుందో కూడా వాళ్ళకి తెలియకుండా కొన్నిసార్లు ప్రెగ్నెన్సీ వస్తుంది. సో కానీ ఫలితాన్ని అనుభవించేది అమ్మాయిలే. వీటన్నిటి వల్ల చాలా రకమైన వాళ్ళకి కష్టాలు ఉంటాయి. సో దాని గురించి మనకి ఎట్లా దీనికి కంట్రిబ్యూటింగ్ ఫ్యాక్టర్స్ అంటే దీనికి దారి తీసే పరిస్థితులు ఏమి అని అంటే, చదువు లేకపోవడం వల్ల తొందరగా అమ్మాయిలకి పెళ్లి చేసి బాధ్యత తీర్చుకుందాము, అక్కడికి అయిపోవాలి, మా బాధ్యత అయిపోవాలని తల్లిదండ్రుల్లో ఇల్లిటరసీ, తక్కువ చదువు ఉండే వాళ్ళకి, లో సోషల్ యాక్టివిటీస్, చాలా పూర్ పీపుల్ వాళ్ళకి, ఆ పేదరికం ఒక కారణము, చదువు లేకపోవడం ఒక కారణం, ఆడపిల్లని త్వరగా పెళ్లి చేసి పంపిద్దామని ఒక కారణం. ఈ కారణాలన్నిటి వల్ల ఇట్లాంటి టీనేజ్ ప్రెగ్నెన్సీలు కారణమవుతున్నాయి. ఇంత ఎర్లీ ఏజ్లో వాళ్ళకి పెళ్లి చేయకూడదని కూడా తెలియదు. వాళ్ళకి తెలిసిందేంటి, ఈ టైంలో మనం పెళ్లి చేసేయాలి, మన బాధ్యత తీరిపోతుంది తప్ప దానివల్ల వచ్చే సాధక బాధలు ఆ తల్లిదండ్రులకు అర్థం కాకపోవడం. ఈ పిల్లలకి వాళ్ళకి ఇంకేమి ఉండదు కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు ఏం చెప్తే అది చేస్తున్నారు. కానీ వీటి వల్ల ఏంటి, సామాజిక పరమైన, ఆర్థిక పరమైన, చదువు సంబంధమైన అన్ని రకాల కష్టాలు ఫేస్ చేసేది అమ్మాయిలే. సరే, ఇప్పుడు మన విషయానికి వద్దాం. ఆరోగ్యపరంగా అమ్మాయిలకి టీనేజ్ ప్రెగ్నెన్సీలో వచ్చే కాంప్లికేషన్స్ ఏంటి? వాళ్ళకి బీపీలు రావచ్చు, ఏజ్ వాళ్ళకి ఇంకా పెరిగే వయసులోనే ఉంటారు. వాళ్ళు ఇంకొక బిడ్డని మొయ్యాలి అని అంటే వాళ్ళకే సరిగా సరిపోని న్యూట్రిషన్ ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు. మళ్ళీ వాళ్ళు ఇంకొక బిడ్డని మోస్తున్నారంటే వాళ్ళకి సంబంధించి తీసుకోవాలి, బిడ్డకి సంబంధించి తీసుకోవాలి. సో న్యూట్రిషన్ డెఫిషియన్సీ, సో పోషక పదార్థాలు లేమి ఉంటాయి, దానివల్ల అనీమియాలు వస్తాయి. సో ఇంటర్ దానివల్ల ఏమవుతుంది, బీపీ పెరుగుతుంది. సో ప్రీ ఎక్లాంప్షియా అంటారు, అంటే బీపీ వల్ల వచ్చే ఫిట్స్ అంటే కన్వల్షన్స్, ఎక్లాంప్షియా అంటారు, అవి రావచ్చు. ఎర్లీ ఏజ్లో వాళ్ళకున్న స్ట్రెస్ వల్ల డయాబెటీస్ అంటే gestation diabetes, so diabetes during pregnancy అనేది కూడా రావచ్చు. తర్వాత వాళ్ళకి వాళ్ళే ఇంకా లేత పిల్లలు కాబట్టి వాళ్ళకి పుట్టే పిల్లలు ఇంకా చిన్నగా ఉంటారు, అంటే ప్రీటర్మ్ ప్రెగ్నెన్సీ, తొందరగా ప్రెగ్నెన్సీ డెలివరీలు కావడం, బిడ్డలు సరిగా ఎదగకపోవడం, అంటే ఇంట్రాయూటరైన్ గ్రోత్ రిటార్డేషన్ అంటారు, బిడ్డకి ఎదుగుదల తక్కువగా ఉండడం. If at all వాళ్ళు కంటిన్యూ డెలివరీ అయినా వాళ్ళకి ఏముంటుంది, బిడ్డ కాన్పులోనే చనిపోవడం, లోపల తర్వాత బిడ్డకి ఎదుగుదలలో లోపాలు రావడం, ఇన్ని రకాలమైన కాంప్లికేషన్స్ రావచ్చు. సో ప్రెగ్నెన్సీ ఇంత ఎర్లీగా రావడం వల్ల తల్లికి ప్రాబ్లమే, బిడ్డకి ప్రాబ్లమే. సో వీళ్ళకి టీనేజ్ ప్రెగ్నెన్సీ ఈ కాంప్లికేషన్ రావడం వల్ల వాళ్ళకి ఏ రకమైన నివారణ చర్యలు తీసుకుంటే ఇవి మనం తక్కువ చెయ్యొచ్చు అని మనం తీసుకుంటే, first of all comprehensive sex education, అంటే వాళ్ళకి ఏ సెక్స్ ఎడ్యుకేషన్ అంటే ఏ రకమైన బ్యాడ్ టచ్ చేయండి, గుడ్ టచ్ చేయండి, సెక్షువల్ అబ్యూజ్ నుంచి ఎట్లా తప్పించుకోవడం, అవి చిన్నప్పటి నుంచి ఆడపిల్లలకి నేర్పించాలి. తర్వాత తల్లిదండ్రులకు కూడా అవేర్నెస్, ఏ వయసులో పిల్లలకి పెళ్లి చేస్తే వాళ్ళకి ఆర్థిక పరంగా కానీ చదువు సంబంధించి కానీ ఫ్యూచర్లో ఏ ప్రాబ్లం లేకుండా ఉండాలి అని తల్లిదండ్రులు కూడా అవేర్నెస్ కల్పించాలి. అట్ the same time పిల్లలకి, ఆడపిల్లలకి అంటే ఎంపవర్మెంట్ ఆఫ్ గర్ల్స్, వాళ్ళకి చదువుకి ఇంపార్టెన్స్ ఏమి, ఆరోగ్యపరమంగా వాళ్ళు ఏ కేర్ తీసుకోవాలి, లైఫ్లో ఎప్పుడు సెటిల్ కావాలి, వాళ్ళ చదువు పూర్తయిన తర్వాత పెళ్లి చేసుకోవాలి, కనీసం పెళ్లికి ఏజ్ అంటే 18 ఏళ్ళు నిండిన తర్వాత 21 ఏళ్ళు, ఇట్లా ఈ అవేర్నెస్ కానీ ఇవన్నీ ఉమెన్ ఎంపవర్మెంట్ లాగా గర్ల్స్ ఎంపవర్మెంట్ అనేది మనం కల్పించాలి. ఇవన్నీ ఎవరి ద్వారా అవుతుంది? మనం ఎడ్యుకేషన్, చదువు సమ్మతి ద్వారానే ఇవన్నీ అవుతుంది. సో సోషల్ సపోర్ట్ కానీ అది మీడియా వల్ల కావచ్చు, పత్రికల పరం కావచ్చు, మన ఆరోగ్యపరమైన మనం ఇచ్చే కౌన్సిలింగ్ కావచ్చు, వీటన్నిటి వల్ల అది ఆశాలు కావచ్చు, ఏఎన్ఎం కావచ్చు, డాక్టర్స్ కావచ్చు, సిస్టర్స్ కావచ్చు, ఎవరైనా కానీ వాళ్ళకి మనం ఇచ్చే కౌన్సిలింగ్ వల్ల సోషల్ సపోర్ట్ వాళ్ళకి ఇవ్వాలి, చదువు సంబంధితమైన సపోర్ట్ వాళ్ళకి ఇవ్వాలి. ఎవరికి పెళ్ళిళ్ళు ఆ టైంలో కాకుండా చూసుకునే తల్లిదండ్రులు కానీ ఆ అమ్మాయిలకి కానీ మనం వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వాలి, ఈ వయసులో పెళ్లి చేసుకోరాదు అని. సో సామాజికపరమైన అంశాలు, ఆర్థికపరమైన అంశాలు, ఎకనామిక్గా అంశాలు, చదువు సంబంధిత ఇవన్నీ మనం వాళ్ళకి చెప్పి ఇవన్నీ ఈ వీలైనంత వరకు చేయకుండా ఈ ప్రెగ్నెన్సీని రాకుండా అసలు పెళ్లికే పోకుండా చేయాలి. If at all they go to pregnancy teenage marriage they won't get to pregnancy అని చెప్పాలి. If at all ఒకవేళ ప్రెగ్నెన్సీ వస్తే what are the care measures they have to take అనేది మనం చెప్పాలి. ఈ ప్రెగ్నెన్సీ వచ్చిన తర్వాత ఏమి కేర్ తీసుకోవాలి, ఎప్పుడు చెకప్స్కి వెళ్ళాలి, ఏ కాంప్లికేషన్ ప్రివెంట్ చేసిన ఏ చక్కమైన పోషక పదార్థాలు తీసుకోవాలి, ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పాలి. తర్వాత డెలివరీ ఇన్స్టిట్యూషన్లో జరిగేటట్టు చూసుకోవాలి. వాళ్ళకి ప్రతి నెల రొటీన్ యాంటీనేటల్ చెకప్స్ రెగ్యులర్గా ఉండి తర్వాత ఇన్స్టిట్యూషన్ డెలివరీస్ని ప్రమోట్ చేయాలి. తర్వాత మళ్ళీ ఒక్కసారి ప్రెగ్నెన్సీ వచ్చినా నెక్స్ట్ టైం మళ్ళీ సక్సెసివ్ ప్రెగ్నెన్సీ రాకుండా వాళ్ళ కాంట్రాసెప్షన్ గురించి కూడా అవేర్నెస్ ఇవ్వాలి. ఒకవేళ రేప్ వల్ల కానీ సెక్షువల్ అబ్యూజ్ వల్ల కానీ ఏమైనా ప్రెగ్నెన్సీ వస్తే వాళ్ళకి కంటిన్యూ చేసి అన్సేఫ్ ప్రెగ్నెన్సీస్కి వెళ్లకుండా, I mean unsafe అబార్షన్స్కి వెళ్లకుండా వాళ్ళకి అబార్షన్ మెథడ్స్ కానీ సేఫ్ మెథడ్స్ కానీ చెప్పాలి. At the same time contraceptions గురించి కూడా వాళ్ళు చెప్పాలి. ఒక ప్రెగ్నెన్సీ టీనేజ్ ప్రెగ్నెన్సీ వస్తే నెక్స్ట్ మళ్ళీ సక్సెసివ్ ప్రెగ్నెన్సీ రాకుండా awareness, contraception, what are the methods available, వాళ్ళకి ఓరల్ తీసుకుంటారా లేకపోతే ఇంజెక్షన్స్ తీసుకుంటారా, ఐయూడీస్ వేసుకుంటారా, లేకపోతే ఇంట్రాడర్మల్ ప్యాచెస్ అవి తీసుకుంటారా, ఇంజెక్షన్స్ తీసుకుంటారా, వాటన్నిటి కూడా అవేర్నెస్ ఇస్తే ఈ టీనేజ్ ప్రెగ్నెన్సీ గురించి మనం వాళ్ళకి నివారించిన వాళ్ళే అయ్యేది కాకుండా మనం సంఘంలో వాళ్ళకి ఒక మంచి స్టేటస్ వచ్చి వాళ్ళు కూడా ఒక లైఫ్లో సెటిల్ అయ్యి ఈ కాంప్లికేషన్ నివారించడానికి మనవంతు మనం కృషి చేద్దాం. రేప్ కేసెస్లో కానీ లేకపోతే అన్సేఫ్ ప్రెగ్నెన్సీస్లో కానీ సెక్షువల్ అబ్యూస్లో కానీ ఎప్పుడైనా ప్రెగ్నెన్సీ వస్తే at least emergency contraception available ఉంది. అంటే వితిన్ 7 to 2 అవర్స్లో ఎమర్జెన్సీ కాంట్రాసెప్టివ్స్ ఏదైనా ఇంజెక్టబుల్స్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఏదైనా తీసుకున్నప్పుడు ఆ అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ మనం ప్రివెంట్ చేయొచ్చు. ప్రెగ్నెన్సీ వచ్చి వాళ్ళు మళ్ళీ సంఘంలో వాళ్ళకి వచ్చే కష్టాలు, నష్టాలు, వాళ్ళ స్ట్రెస్లు ఇవన్నీ లేకుండా ఆ 3 డేస్లోనే మనం కానీ ఇవ్వగలిగితే చాలా ప్రెగ్నెన్సీ మనం అవాయిడ్ చేయొచ్చు. తర్వాత డ్యూరింగ్ టీనేజ్ ఏజ్లో ప్రెగ్నెన్సీ రాకుండా మనం చేసే వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వాలి. కాంట్రాసెప్షన్స్ ఏమేమి అవైలబుల్ ఉన్నాయి, ఇప్పుడు ఇంజెక్షన్స్ వచ్చాయి, అంతరా కానీ తర్వాత ప్యాచెస్, ఇంట్రాడర్మల్ ప్యాచెస్ కానీ వచ్చాయి. యూజువల్గా ఒక ప్రెగ్నెన్సీ రాకుండా ఐయూడీస్ వేసుకోరు. అదర్ ఓవరాల్ పిల్స్ కానీ లేకపోతే ఈజీలీ అవైలబుల్ నిరోధ్ కాండమ్స్ కానీ అవైలబుల్, ఇవన్నీ కానీ మనం చెప్పామంటే వాళ్ళు ఆర్ ఇంటర్వెల్ మెథడ్స్ అంటే కాయిటస్ డ్యూరింగ్ ఓవులేషన్ టైంలో ప్రెగ్నెన్సీ రాకుండా మనం I mean వాళ్ళకి వాళ్ళిద్దరు ఫిజికల్ మీట్ కాకుండా కాపాడగలిగితే సో అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీ మనం ప్రివెంట్ చేయొచ్చు. ఇవన్నీ మెథడ్స్ వాళ్ళకి చెప్పి సో టీనేజ్ టైంని వాళ్ళు ఎంజాయ్ చేసి ఈ కాంప్లికేషన్ దూరంగా ఉండేట్టు మనం అందరూ చేద్దాం. ఈ బాధ్యత మన అందరి మీద ఉంది.